ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. మన మనసు రోజురోజుకి ఎందుకు మారిపోతుందో ఎప్పుడైనా ఆలోచించారా? ఒకరోజు ఉత్సాహంగా ఉన్న ఆలోచనలు ఇంకొక రోజు ఎందుకు తగ్గిపోతాయి? కొన్నిసార్లు ధైర్యంగా, కొన్నిసార్లు భయంగా, కొన్నిసార్లు ఆనందంగా, మరికొన్నిసార్లు దిగులుగా ఎందుకు మారిపోతుంది? దానికి ఉన్న లోతైన కారణము, ఇంకా అమ్మ హృదయం ఆనందంతో నిండిపోవటానికి గల కారణము ఈ శ్లోకం ద్వారా అమ్మ మనకు గొప్ప సందేశం ఇస్తుంది. ఈ 28వ శ్లోకాన్ని తెలుసుకుందాము. అంతకంటే ముందు ఒక లైక్ చేయండి. 28వ శ్లోకము. భండసైన్యవధోద్యుక్త శక్తి విక్రమహర్షిత నిత్యా పరాక్రమాటోపనిరీక్షణ సముత్సుక. ఈ శ్లోకంలో రెండు నామాలు ఉన్నాయి. 72వ నామము భండసైన్యవధోద్యుక్త శక్తి విక్రమహర్షిత. 73వ నామము నిత్యాపరాక్రమాటోపనిరీక్షణ సముత్సుక. ఈ రెండు 16 అక్షరాలు గల నామాలు. వీటిని విడదీసి చదవకూడదు. లలితా సహస్రనామాలలో 72వ నామము భండసైన్య వధోద్యుక్త శక్తి విక్రమ హర్షిత. భండ భండాసురుని, సైన్య సైన్యము, వధ వధించుటకు, ఉద్యుక్త ఉపక్రమించిన, శక్తి శక్తిసేనల, విక్రమ పరాక్రమమునకు, హర్షిత సంతోషించునది. భండాసుర సైన్యాన్ని వధించటానికి సిద్ధముగానున్న శక్తిసేనల యొక్క పరాక్రమాన్ని చూసి ఎంతో సంతోషిస్తుంది జగన్మాత లలితా త్రిపుర సుందరి అని అర్థము. భండసైన్య వధోద్యుక్త, భండుడు యుద్ధంలో ప్రధాన రాక్షసుడు, వాడి సైన్యాన్ని వధించటానికి ఉత్సాహంతో సిద్ధంగా ఉన్న శక్తి సైన్యం ఎలా ఉంది అంటే, యుద్ధరంగం మధ్యలో లలితా పరమేశ్వరి చక్రరాజ మహారథంపై కూర్చుంది. ఆమె చుట్టూ అగ్నిజ్వాలలతో మండే కోటగోడ లాంటి ప్రాకారం, ముందర గజ సైన్యము, అశ్వసైన్యము, కుడివైపు వ్యూహరచనలో శ్యామలాదేవి, ఎడమవైపు దండనాదగా వారాహీదేవి. ప్రతిక్షణం ఉత్కంఠభరితంగా జరుగుతున్న ఆ యుద్ధంలో శక్తిసేనల యొక్క విక్రమ పరాక్రమాన్ని చూసిన ఆ తల్లి ఎంతో సంతోషిస్తుంది. దీనికి గల లోతైన అర్థాన్ని తెలుసుకుంటే ఇప్పటికే ఎన్నోసార్లు తెలుసుకున్నాము. భండాసురుడు అంటే అసురుడు, ఎక్కడో ఉండడు, మనందరిలోనూ ఉంటాడు అని.
అయితే వాడి సైన్యం మనలోని కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు అంటే అతి కోరికలు, కోపము, ఆశ, అజ్ఞానము, అహంకారము, అసూయ వాటి రూపాలలో ఉంటాడు. ఇంకా చెప్పాలి అంటే మనం పసిపిల్లల్ని చూసినప్పుడు ఎందుకు అంత సంతోషిస్తాము? వారిలో ఎటువంటి కోరికలు, ఆశ, అజ్ఞానము, అహంకారాలు అలాంటివేమీ ఉండవు. నిర్మలమైన మనసు. కేవలం ఆకలి వస్తే ఏడుస్తారు, నిద్ర వస్తే నిద్రపోతారు, అంతే. అంటే ఆ పసిపిల్లల్లో ఉండే శక్తి ఎటువంటి అజ్ఞానము, అహంకారము లేని దివ్యమైన దైవస్వరూపం. అందుకే పసిపిల్లలను దేవునితో సమానము అంటాము. అంటే మనందరం పుట్టినప్పుడు మనలో ఒక శక్తి ఉంటుంది. ఎదిగే కొద్దీ ప్రపంచంతో ఒక సంబంధం ఏర్పడుతుంది. ఇది ఒక పెద్ద మాయా ప్రపంచం. ఇక్కడ మన ఇంద్రియాలు అంటే కళ్ళు, చెవులు, ముక్కు, నాలుక, చర్మం వీటన్నింటి ద్వారా బయట విషయాలను గ్రహిస్తాము. మంచి వాటిని గ్రహించి చెడుని వదిలేస్తామా? అన్నీ మనలోనే ఉంటూ మనలో అజ్ఞాన రూపంలో పెరుగుతాయి. ఎలా అయితే పిల్లవానికి మనం టీవీ, ఫోన్ ఒక వ్యసనం, అది లేకపోతే భోజనం కూడా చేయడు. ఆ పరిస్థితి తీసుకొచ్చింది మనమే. అంటే అలవాటు అయిపోయాక అంత త్వరగా వదులుతారా? వదలలేరు కదా. అవి చూస్తూ అందులో ఉన్న వాటిని, అంటే అవి బొమ్మలు అవ్వచ్చు, ఏదొకటి కావాలనే కోరిక మనకైనా అలానే అనిపిస్తుంది కదా. వాళ్ళు బొమ్మలు అడిగితే మనకి వస్తువులు, బట్టలు, అలా మనకి తెలియకుండగానే మన మనసు మెల్లగా బాహ్యమాయా జగత్తు ప్రభావంలో పడుతుంది. బయట ఎంత మాయా జగత్తు ఉన్నా ప్రతి మనిషి లోపల ఒక దివ్య శక్తి ఉంటుంది. ఎలా అయితే ఒక తల్లి పిల్లవాడు పుట్టినప్పటి నుండి వాడు సాధించే, అంటే పాకుతున్నా, నడుస్తున్నా, మాట్లాడుతున్నా, పరిగెడుతున్నా, అలా ప్రతి దశలోనూ చూస్తూ ఎంతో సంతోషిస్తుంది. అవి పిల్లవాడికి ఎవరూ ప్రత్యేకంగా నేర్పరు, శరీరంలో సహజంగా వచ్చిన సామర్థ్యం. అయినా సరే ఆ తల్లి ఆ పిల్లవాడిని చూసి ఎంతో ఆనందిస్తుంది కదా. అలానే మనిషి లోపల ఉన్న దివ్యశక్తి, ఆ సామర్థ్యాన్ని తెలుసుకుని సాధన, భక్తి, ధ్యానం, పూజ, శ్రద్ధ వీటి ద్వారా మేల్కొల్పాలి. ఏదైతే మన లోపల ఉన్న దివ్య శక్తి ఉందో దాన్ని మనం తెలుసుకోగలగాలి. తెలుసుకుని మన లోపల ఉన్న భండాసుర సైన్యాన్ని, ఏమిటి ఆ సైన్యం? మనలో ఉండే కోరికలు, ఆశ, అజ్ఞానము, అహంకారము, అసూయ, వీటన్నింటినీ జయిస్తూ ముందుకు వెళ్తూ ఉంటే
ఆ విజయాన్ని,
మనలో ఆ విక్రమాన్ని చూసి మన హృదయంలో ఉన్న జగన్మాత ఎంతో సంతోషిస్తుంది.
మీకు అర్థమైందా?
దీనికి ఇంకొక ఉదాహరణ చెప్పాలి అంటే, ఎవరో ఒక వ్యక్తి కఠినమైన మాటలు, ఆ మాటల వల్ల మన మనసు గాయపడుతుంది. వెంటనే మనసులో బాధ, కోపం రెండూ కలుగుతాయి. ఎందుకు ఇలా అన్నాడు, నేను కూడా తిరిగి సమాధానం చెప్పాలి అనిపిస్తుంది. తిరిగి మాట అన్నప్పుడు గెలిచానన్న భావం వచ్చినా నిజానికి కోపం తగ్గదు. అక్కడ మాటా మాట పెరిగిపోతుంది. ఎలా అయితే మనము నిప్పులో నూనె వేస్తే మంట ఇంకా పెరిగినట్టుగా గొడవ పెరుగుతుంది. అదే సహనం చూపిస్తే ఆ క్షణం మనం స్పందించకుండా ఉంటే బయట ఓడినా లోపల గెలుస్తాము. ఇక్కడ మనం అజ్ఞానము అనే కోపాన్ని జ్ఞానము అనే సహనంతో గెలిచాము. ఒక్క కోపాన్నే కాదు, మనలోని అహంకారము, అసూయ, ఇదే భండాసుర సైన్యము. ఒక్కొక్కటిని జయిస్తున్నప్పుడు భండ సైన్య వధోద్యుక్త శక్తి విక్రమ హర్షిత. అలా మన హృదయంలో ఉన్న అమ్మ మనం ఎదుగుతున్న కొద్దీ మరింత మరింత సంతోషిస్తుంది. ఇది అసాధ్యమైనదే కానీ సాధ్యం కానిదైతే కాదు. అంతా మన ఆలోచనలోనే ఉంటుంది. తర్వాత నామము నిత్యాపరాక్రమాటోప నిరీక్షణ సముత్సుక. నిత్య, నిత్య మొదలైన తిథి దేవతలు, పరాక్రమ వీరపరాక్రమము యొక్క ఆటోప అతిశయమును, నిరీక్షణ ఎదురుచూచుటలో, సముత్సుక ఆసక్తి లేదా ఉత్సాహం కలది. జగన్మాత నిత్యాదేవతల యొక్క శక్తి సామర్థ్యాలను, పరాక్రమమును చూడటానికి ఆసక్తి, ఉత్సాహంతో ఉన్నది అని అర్థము. ఎవరు నిత్యదేవతలు? ఎక్కడ ఉంటారు వీరు అంటే శ్రీచక్రంలో 9వ ఆవరణలో కొలువై లలితాదేవిని సేవిస్తూ ఉంటారు. శ్రీచక్రం కేంద్రం వద్ద బిందు పరిమాణంలో ఉంటుంది. ఈ ఆవరణలో 16 నిత్యదేవతలు ఉంటారు. వీరందరూ లలితాదేవితో సమానమైన తేజస్సు, పరాక్రమంతో ఉంటారు. వీరు కాలరూపులు, విశ్వమంతా వ్యాపించి ఉంటారు. వీరు 15 మంది. బిందువు మధ్యలో ఉండునది శ్రీమాత. ప్రతి నిత్యదేవత ఒక తిథి.
పక్షము అనగా 15 రోజులు. నెలకు 2 పక్షాలు. అవి శుక్లపక్షము, కృష్ణపక్షము. పక్షానికి 15 రోజులు. అలా 15 తిథి దేవతలు. వారు ఆ తిథికి అంటే ఆ రోజుకి అధిపతిగా ఉంటారు. అలా రోజుకో దేవత, రోజుకో శక్తి. మన మనసు మరియు ఆలోచనలను, మన శక్తిని, స్వభావాన్ని ప్రతిరోజు ప్రభావితం చేస్తుంది. ఎలా అంటే చంద్రుడు ప్రతిరోజు కొంచెం కొంచెంగా మారుతాడు. అమావాస్య నుండి పౌర్ణమి వరకు క్రమక్రమంగా పెరుగుతూ పూర్ణతను పొందుతాడు. అదేవిధంగా మన మనసు కూడా ప్రతిరోజు కొత్త తరంగం, కొత్త భావన, కొత్త ఆలోచనను పొందుతుంది. చంద్రుడి తిథుల మార్పుల మనసులోని ఆలోచనలు కూడా నిరంతరం మారుతూ ఉంటాయి. అందుకే మనసును చంద్రునితో పోలుస్తారు. ఇక ఎవరు ఈ 15 నిత్య దేవతలు అంటే కామేశ్వరి, భగమాలిని, నిత్యక్లిన్న, భేరుండ, వహ్నివాసిని, మహావజ్రేశ్వరి, శివదూతి, త్వరిత, కులసుందరి, నిత్య, నీలపతాక, విజయ, సర్వమంగళ, జ్వాలామాలిని, చిత్ర. ప్రతి నిత్య దేవతకి ఒక ప్రత్యేకమైన శక్తి ఉంటుంది. భండాసురుని సేనలను ఎదుర్కోవటానికి వచ్చిన 15 మంది నిత్యదేవతలు. అజ్ఞానము అంటే చీకటి, దాని ప్రతిరూపాలు భండాసురుని సైన్యం 15 మంది. వాళ్ళు చీకటిలో వెనుక నుండి యుద్ధం చేయటానికి వస్తే నిత్యదేవతలలో జ్వాలామాలిని, వహ్నివాసిని శక్తులు అగ్నిస్వరూపాలు. వాళ్ళ ప్రకాశంతో ఆ భండాసురుని 15 మంది సైన్యాన్ని 15 నిత్యదేవతలు సంహరిస్తే అమ్మ వాళ్ళ శక్తి సామర్థ్యాలను ఉత్సాహంగా చూస్తూ ఎంతో సంతోషిస్తుంది. ఇంకా మనం చెప్పుకున్నట్టు ఈ నిత్యదేవతలకి ఒక్కొక్కరికి ఒక్కొక్క శక్తి. అలా 15 మంది నిత్యదేవతలు అత్యంత శక్తి జ్ఞాన ప్రదాతలు. ప్రతిరోజు ఒక తిథి, ఒక నిత్యదేవత మన ఆలోచనలకు రూపం ఇస్తుంది. ఉదాహరణగా మొదటి తిథి కామేశ్వరీదేవి. ఆ తిథిన అంటే ఆ రోజున మనసు కొత్త ఆలోచనలు, కొత్త కోరికలు వస్తాయి. అలా ప్రతి తిథికి ఒక ప్రత్యేకమైన శక్తి. దానివల్లే మన రోజులో మనకి మన మనస్సు మీద ప్రభావం అనేది ఉంటుంది. ఇంకా ఈ 15 శక్తులు కూడా లలితా త్రిపుర సుందరి కళారూపాలు. పౌర్ణమి రోజున ఈ 15 నిత్య శక్తులు సమగ్రతగా ఉంటాయి. అందుకే పౌర్ణమి రోజున ధ్యానము, జపము, పూజ వల్ల మనస్సు ఉత్సాహభరితము, సృజనాత్మకత ఎక్కువగా ఉంటుంది. చంద్రుడు స్థిరంగా గుండ్రంగా ఉంటాడు, కానీ కాంతి భాగము రోజురోజుకు మారుతుంది. అలానే లలితామాత ఎల్లప్పుడూ కూడా పూర్ణ చైతన్య స్వరూపిణి. కానీ ఆమె శక్తులు అంటే ఆ 15 కళలు మనకు రోజువారీ అనుభవాలుగా ఆ శక్తులు రోజురోజుకు మారుతాయి. వేరువేరుగా అనిపించిన వారందరూ దివ్యమూలం నుండి ఉద్భవించిన శక్తులే. మీకు అర్థమైందా? ఇంకా చెప్పాలి అంటే చంద్రుడు ఎలా మారుతాడో మనస్సు కూడా అలా మారుతూ ఉన్నప్పటికీ ప్రతిరోజు నిత్య దేవతలను స్మరిస్తూ లలితాదేవిని ప్రార్థిస్తూ ఖడ్గమాల, లలితా సహస్రనామాలను చదవటం వల్ల ఆ మార్పుల మధ్యన మనస్సు స్థిరత్వము మన ఆలోచనలకు సరైన రూపాన్ని ఇస్తుంది. అయితే ఈ శ్లోకాన్ని ఇప్పటి వరకు విన్నారు కదా, ఇది మీకు ఎంతవరకు అర్థమైంది అని తెలుసుకోవటానికి ఒక ప్రశ్న అడుగుతాను.
మన మనసులోని ఆలోచనలు రోజురోజుకి మారడం వెనుక ఉన్న ఆ దేవతలు ఎవరు, ఎంతమంది?
మీ సమాధానాన్ని తప్పకుండా కామెంట్స్లో తెలియచేయండి. ఈ శ్లోకం ద్వారా మనం ఏం తెలుసుకోవాలి అంటే, మనలోని చెడు అలవాట్లను
సద్గుణాలు జయించినప్పుడు
మనలో ఉండే శక్తి మన అంతరంగంలో ఎంతో ఆనందిస్తుంది. ఆ శక్తి ఎవరో కాదు,
శ్రీమాత.
మన ఆలోచనలలో మార్పు సహజమే అయినా అమ్మను ధ్యానించటం వల్ల మన ఆలోచనా విధానమే మారి సరైన దారిలో వెళ్ళగలం. కోపం ఉంటే అక్కడ క్షమాశక్తి అనే నిత్యదేవత మనలో ప్రబలితే ఆ క్షణం కోపాన్ని జయించగలం. అదే మనశ్శాంతి. ప్రతి ఒక్కరికి ఆనందము అనేది మనశ్శాంతి వల్లే వస్తుంది. ఇప్పుడు కాసేపు అన్ని ఆలోచనలను పక్కన పెట్టి కళ్ళు మూసుకుని ధ్యానిద్దాము. మరొకసారి ఈ శ్లోకాన్ని గుర్తు చేసుకుందాము. మన అంతరంగం ఒక యుద్ధభూమి. ఆ యుద్ధంలోని శత్రువులు ఎవరో బయటవారు కాదు, మన అజ్ఞానమే మన శత్రువు. మన లోపలే అమ్మ సైన్యం ఉంది. మనం జ్ఞానంతో కోపాన్ని జయించి లోభాన్ని అధిగమించినప్పుడు మన లోపల ఉన్న ఆ తల్లి ఆనందంతో చిరునవ్వు విసురుతుంది. అలా అమ్మ అనుగ్రహంతోనే మనం మన అంతరంగ శత్రువులను జయిస్తున్నాము. ఆ విజయమే అమ్మకు అమిత ఆనందము. అర్థమైంది కదా? తర్వాత శ్లోకానికి వివరణను తెలుసుకుందాము. దానికోసం మీరిప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న నోటిఫికేషన్ అనేది ఆన్ చేసుకోండి. లేకపోతే నేను చేసే వీడియో మీ దాకా రాకపోవచ్చు. ఈ అనుభవాన్ని ఇంకొక నలుగురితో పంచుకోండి.
ఓం శ్రీమాత్రే నమః.